Icon star Allu Arjun ఇటీవల జపాన్ వెళ్లిన సంగతి తెలిసిందే. సుకుమార్ దర్శకత్వంలో ఆయన హీరోగా నటించిన Pushpa two the rule cinema జనవరి పదహారున జపనీస్ భాషలో విడుదలైంది. ఈ మూవీ ప్రచారంలో భాగంగా బన్నీ, హీరోయిన్ రష్మిక మందన, మైత్రి నిర్మాత వై రవిశంకర్ కలిసి టోక్యో వెళ్లారు. అక్కడ అభిమానులతో కలిసి సందడి చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలను చిత్ర బృందం ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తోంది. ఈ క్రమంలో బన్నీ ఓ థియేటర్లో జపాన్ ఆడియన్స్ ముందు జపనీస్లో డైలాగ్ చెప్పిన వీడియో ఈ మధ్య నెట్టింట వైరల్ అయింది.
こんにちは。日本の友よ。元気か。日本寒い寒い。
Pushpa two the rule movie promotions కోసం జపాన్ వెళ్లిన Allu Arjun తనతో పాటుగా తన కుటుంబాన్ని కూడా తీసుకెళ్లారు. ప్రమోషన్ల మధ్యలో టోక్యోలోని ప్రసిద్ధ సెన్సోజీ ఆలయాన్ని సందర్శించారు. అక్కడ సతీమణి స్నేహారెడ్డి, పిల్లలు అయాన్, అర్హాతో కలిసి దిగిన ఫోటోని బన్నీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. అంతేకాదు, జపాన్ ట్రిప్కి సంబంధించిన ఫోటోలను ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటున్నారు.